Hi, good evening friends, welcome to Currency Kingdom. Good evening to one and all. ఈరోజు మనం చూడబోయే coin two thousand four cross coin. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇది two thousand four cross coin, two thousand four cross coin. ఈ కాయిన్ వాల్యూ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో దీని వాల్యూ ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ బిలో ఉంది ఫ్రెండ్స్. గుడ్ కండిషన్, మంచి ఫైన్ కండిషన్ ఉంటే దీని వాల్యూ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంది. ఇది two thousand four one rupee cross coin, two thousand four one rupee cross coin. ఇంకోటి మీకు దీనిలో ఫిఫ్టీ పైసా కాయిన్ కనిపిస్తుంది. సేమ్ ఈ ఫిఫ్టీ పైసా కాయిన్ ఇక్కడ వీడియోలో ఉన్నదైతే నైన్టీన్ సెవెంటీ సెవెన్ కాయిన్ అండి. అలా కాకుండా same coin nineteen fifty seven and nineteen fifty nine, nineteen fifty seven, nineteen fifty nine. ఈ కాయిన్ వాల్యూ వచ్చేసరికి టెన్ థౌజండ్ రూపీస్ అండి. మంచి కండిషన్లో ఉన్న కాయిన్ వాల్యూ టెన్ థౌజండ్. దీనిలో కండిషన్ కొంచెం తగ్గితే ఎయిట్ థౌజండ్. ఇంకా కండిషన్ అసలు బాగోకపోతే మినిమం ఫైవ్ థౌజండ్ వస్తాయండి ఈ కాయిన్కి. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్, ఫిఫ్టీ ప నయా పైసే, ఫిఫ్టీ పైసే, దాని మీద నయా పైసా అని కూడా ఉంటుందండి, ఫిఫ్టీ నయా పైసే. ఈ కాయిన్ వాల్యూ వచ్చేసి ఫైన్ కండిషన్లో టెన్ థౌజండ్ రూపీస్. దానికి కొంచెం కండిషన్ తగ్గితే ఎయిట్ థౌజండ్. ఇంకా కండిషన్ బాగోపోయినా మినిమం ఫైవ్ థౌజండ్ వస్తాయండి ఈ కాయిన్కి. కాయిన్స్ కాయిన్స్ గురించి తెలియని వాళ్ళు కూడా ఏయో పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తూ ఉంటారండి. నేను ఫైవ్ టైమ్స్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను, ఫైవ్ టైమ్స్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాను. నేను చాలా కాయిన్స్ అనేవి కలెక్ట్ చేసుకున్నాను. నేను వాటికి యూట్యూబ్లో ఫేక్ వాళ్ళని చూసి వాటికి మనీ లక్షల్లో వస్తాయి, వేలల్లో వస్తాయి, కోట్లలో వస్తాయి అనుకున్నాం. కానీ అదంతా మోసం అండి. మన దగ్గర ఉన్న కాయిన్స్ని మనం ఎవరికైనా అమ్మాలంటే మనం ఎవ్వరికి కూడా ఎటువంటి మనీ కూడా కట్టాల్సిన అవసరం లేదు. చాలామంది ఫేక్ బయర్స్ వీడియోస్ వాళ్ళ ఫోన్ నెంబర్లకు కాల్ చేసి వాళ్ళ రిజిస్ట్రేషన్ ఫీజు పే చేయమంటే అందరూ కూడా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీ అనేది పే చేస్తూ ఉంటారు. ఫస్ట్ వాళ్ళు ముందుగా ఏం చెప్తారంటే, మీ కాయిన్ మీరు ఏ కాయిన్ పెట్టినా సరే, ప్రస్తుతం మార్కెట్లో అది రన్నింగ్ అవుతున్న కాయిన్ పెట్టినా సరే, వాళ్ళు మీకు ఏం చెప్తారంటే మీకు ఫిఫ్టీ ల్యాక్స్ వన్ క్రోర్ వస్తాయి అని చెప్తారు. మీకు ఫిఫ్టీ ల్యాక్స్ మీకు ఫిఫ్టీ ల్యాక్స్ కానీ వన్ క్రోర్ కానీ వస్తాయని చెప్తారు. ఫిఫ్టీ ల్యాక్స్ కానీ వన్ క్రోర్ కానీ వస్తాయని అబద్ధాలు చెప్తారు. ఫిఫ్టీ ల్యాక్స్ కానీ వన్ క్రోర్ కానీ వస్తాయని అబద్ధాలు చెప్తారు. వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పే అబద్ధాలు మనం వినకూడదు. వాళ్ళు చెప్పే అబద్ధాలు మనం వినకూడదు. ఒకవేళ మనం వాళ్ళు చెప్పే అబద్ధాలు, మోసం మాటలు వింటే మనం వా దానికి ఈజీగా టెంప్ట్ అయిపోతాం. ఈజీగా టెంప్ట్ అయిపోతాం. వాళ్ళు మనకి ముందు ఏం చెప్తారంటే, మీరు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ముందుగా త్రీ థౌజండ్ కట్టాలంటారు. తర్వాత మీకు మీ అకౌంట్లో మేము మనీ వేయాలంటే దానికి ఛార్జెస్ పడితే దానికి ఒక మీరు ట్వంటీ థౌజండ్ కానీ ఫిఫ్టీ థౌజండ్ కానీ పే చేయాలి. అలా పే చేసినట్లయితే మేము మీకు ఫిఫ్టీ ల్యాక్స్ మీ అకౌంట్లో వేస్తామని చెప్తారు ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఫేక్ అండి. అలాంటి ఫేక్ బయర్స్ని ఎవరు కూడా నమ్మొద్దు. మనకి యూట్యూబ్లో చాలామంది fake buy fake coin buyers ఉన్నారు. అలాగే ఫేస్బుక్లో చాలామంది కాయిన్ ఫేక్ కాయిన్ బయర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫేక్ కాయిన్ బయర్స్ ఉన్నారు. వాళ్ళ పిచ్చి పిచ్చి కాయిన్స్ పెట్టేసి ఈ కాయిన్కి లక్ష, ఈ కాయిన్కి రెండు లక్షలు, ఈ కాయిన్కి ఐదు లక్షలు. కొంతమంది మోసగాళ్ళు అయితే ఏకంగా కొన్ని ఫైవ్ కాయిన్స్, పిచ్చి పిచ్చి కాయిన్స్ అన్నీ పెట్టి వాటికి ఫైవ్ క్రోర్స్, వన్ క్రోర్ వస్తాయని అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫేక్ ఫ్రెండ్స్. దయచేసి ఎవరు కూడా నమ్మకండి. మీకు కాయిన్స్ని గురించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి. ఈ ఛానల్లో ఉన్న యూట్యూబ్ నెంబర్కి మీరు కాల్ చేయండి. నేను మీకు ఏ కాయిన్ వాల్యూ ఎంతో మొత్తం మీకు డీటెయిల్గా చెప్తాను. మీరు నాకు వాట్సాప్ పెట్టండి, నేను మీకు ఆ కాయిన్ వాల్యూస్ అన్నీ కూడా మీకు నేను వాల్యూస్ అన్నీ కూడా వాట్సాప్లో రిప్లై ఇస్తాను. ఆ కాయిన్ని ఎవరు కొంటారు, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు క్లారిటీగా ఇస్తానండి. దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. నేను చెప్పేవన్నీ నిజాలండి, నేను అబద్ధాలు చెప్పను, నేను ఫేక్ కాయిన్ బయర్ని కాదు. ఓకేనా? Okay, thank you friends. Tomorrow we will discuss about another coin.